Welcome to SK8 News.
మరి 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి ముగింపు పలికే విధంగా ఆగస్టు 1 నాడు సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్టు నటన చేసిన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి మాదిగలకు నేను న్యాయం చేస్తా, మా ప్రభుత్వం న్యాయం చేస్తే 29 రాష్ట్రాల కంటే ముందు మా ప్రభుత్వమే న్యాయం చేస్తామని చెప్పి కపట నాటకము అసెంబ్లీలో మాట్లాడి ఆ మాటలు నిజమని నమ్మి, ఎందుకంటే ఆయన కాస్త కూస్తో ఉద్యమానికి అండగా ఉన్నాడు, ధర్నాలు, రాస్తారోకోలు, దిగ్బంధాలు జరిగినప్పుడు మాకు సపోర్ట్గా ఉన్నాడు, మాకు అండగా ఉన్నాడు కదా, న్యాయం చేస్తారనుకుని నమ్మినాం. నమ్మినాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగలను, మాదిగ ఉపకులాలను నిట్ట నిలువున ముంచి మోసం చేసిండని చెప్పి గుర్తు చేస్తున్నాం. వెంటనే మరి మాదిగలను మోసం చేసిన రేవంత్ రెడ్డి ఖబర్దార్. మరి ఇప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 2 ఫలితాలు కూడా వెలువడి చేస్తున్నాం కాబట్టి దాన్ని వెంటనే నిలుపుదల చేసి వర్గీకరణ అంశం మీద మాట్లాడి వర్గీకరణ అమలు చేసే విధంగా చూడాలని చెప్పి డిమాండ్. మెదక్లో జరుగుతున్న దీక్షకు బయలుదేరడం జరుగుతుంది కాబట్టి జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ. ఆదేశాల మేరకు జరుగుతున్న నిరాహారిక దీక్షలో భాగంగా ఈరోజు మాసాయిపేట మండలం నుంచి మరి మెదక్కు బయలుదేరడం జరుగుతుంది. కాబట్టి ఈ దీక్ష యొక్క ఉద్దేశం ఏంటంటే రేవంత్ రెడ్డి మోసపూరిత మాటలను నమ్మొద్దు అని చెప్పి మాకు ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి మరి ఉద్యోగ నోటిఫికేషన్లు ఆపేసి అసెంబ్లీలో వర్గీకరణ చట్టబద్ధ కల్పించే విధంగా తన చర్యలు తీసుకోవాలని చెప్పి గుర్తు చేస్తూ, లేని పక్షంలో మాదిగల సత్తా ఏందో, మాదిగల బలమేందో చూపిస్తాం. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం అనుభవించింది, నువ్వు కూడా అనుభవిస్తావు, మా పాపం జరుగుతుందని చెప్పి.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.